ఓటమి, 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 పడండి, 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 fail, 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 fail. ఒక్కరోజు సక్సెస్ అవుతారు కదా, ఇక జీవితంలో మీరే విజేత, మీరే విజేత. అట్లా నేను పడి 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 ఆదిలాబాద్ జిల్లా నుంచి వచ్చి, అడవుల జిల్లా నుంచి వచ్చి 30 ఏళ్ళుగా ఇక్కడ పాతేసా. 13 నందులు తీసుకున్నా, 27 సీరియల్ చేసా, 1000 డాక్యుమెంటరీ ఫిలిం చేశా. మన కోసమే ఉంది ఈ తల్లి. ఈ అమ్మ అందరినీ హక్కున చేర్చుకుంటుంది, కానీ చూస్తుంది ఎవరు ప్రేమతో వస్తున్నారు, ఎవరు సరదాగా వస్తున్నారు, ఎవరు హ్యాపీగా వస్తున్నారు, ఎవరు టైంపాస్ కోసం వస్తున్నారని ఈ తల్లి, ఈ చలనచిత్ర రంగం యొక్క తల్లి చూస్తూ ఉంటుంది. నిజంగా ఇక్కడ భక్తితోటి, ప్రేమతోటి, ఆపేక్షతోటి ఇదే నా ప్రాణం అనుకుని ఎవరైతే వస్తారో వాళ్ళని హక్కున చేర్చుకుంటుంది, విజయ తీరాలకు చేరుస్తుంది. మీరు అలాంటి విజయ తీరాలకు చేరాలి. అలాంటి విజయ తీరాలకు చేరిన గొప్ప వ్యక్తి రియల్ ఎస్టేట్ రంగంలో తనకంటూ ఒక గొప్ప మార్క్ సంపాదించుకొని చిన్న చిత్రాల నిర్మాతగా ఎప్పుడు చూసినా చెరగని చిరునవ్వు ఆయన సొంతం. ఆయనే ఇద్దరు కలియుగ దైవాల పేర్లు పెట్టుకున్నాడు, అటు సాయి, ఇటు వెంకట్. వెంకటేశ్వర స్వామి, సాయి భగవానుడు. సాయి వెంకట్ గారిని స్పందించవలసిందిగా కోరుతున్నాను.
సభకు నమస్కారం. మీడియా వారికి, పత్రిక వారికి, వచ్చేసిన అతిథులందరికీ నమస్సుమాంజలి. నిజంగా ప్రసన్న గారు చెప్పినట్టు నాగబాల సురేష్ గారు ఒక పోరాట యోధుడు. నేను దాదాపు 20-25 ఇయర్స్ నుంచి ఆయనతో కలిసి ప్రయాణం చేస్తున్నాను. చాలా ప్రోగ్రాంలో నేను కూడా ఆయనతో ఇన్వాల్వ్ అవ్వడం, మంచి చంద్రబోస్ గారు లాంటి అలాంటి వాళ్ళు ఎంతో మందిని వారు ఆహ్వానించి సన్మానించి సత్కరించడమే కాకుండా తెలుగు ఇండస్ట్రీలో టీవీ ఇండస్ట్రీకి విశేషమైన సేవ చేసి అధ్యక్షుడిగా, ఫౌండర్గా టీవీ యూనియన్ని కానీ ఇక్కడ తెలుగు వాళ్ళకి అవకాశాలు రావాలని నిత్యం పోరాడిన వ్యక్తి నాగబాల సురేష్ గారు. ఈరోజు ఇట్లు నీ సినిమాకి ఆయన శ్రీకృష్ణుడి పాత్ర వహించాడు. నేను నా దగ్గరికి చాలా మంది మా రామ సత్య గారు కానీ మేమంతా కూడా మా ప్రసన్న గారి దగ్గర వస్తూ ఉంటారు అందరూ. వచ్చినప్పుడు నేను ఒకటే చెప్తూ ఉంటాను, ప్రొడ్యూసర్స్ కానీ వీళ్ళందరికీ వస్తుంటే సినిమా రిలీజ్ టైంలో అభిమన్యుడి స్టోరీ కాదు, మన అర్జునుడి స్టోరీ ఉండాలి అని చెప్తుంటాను. ఏంటి అభిమన్యుడు అంటే నేనే వెళ్ళిపోయి రిలీజ్ చేస్తా అనుకునేలాగా ఎవరు బ్యాక్గ్రౌండ్ అవసరం లేదు. ఎప్పుడైతే అర్జునుడి స్టోరీ సక్సెస్ఫుల్ స్టోరీ, శ్రీకృష్ణుడు లాగా బ్యాక్గ్రౌండ్ మా రామ సత్య గారు కానీ, నాగబాల సురేష్ గారు కానీ, మా ప్రసన్న గారు కానీ, రేలంగి నరసింహారావు గారు కానీ, మేమంతా బ్యాక్ సీనియర్గా ఎక్స్పీరియన్స్, అసలు సినిమా ఏంది, ఎలా రిలీజ్ చేయాలి. చాలా మంది సినిమా తీస్తారు కానీ ఆ రిలీజ్ టైంలో ప్రమోషన్ చేయరు. చేయకుండా ఏమవుతుందంటే ఎన్ని కోట్లు పెట్టిన సినిమా కూడా కంటెంట్ ఉండి కూడా ఆ థియేటర్లకి తీసుకోలేకపోతే సినిమా పబ్లిక్ తెలీదు, సినిమా చూడరు. మంచి కంటెంట్ సినిమా కూడా. ఎందుకు తెలుగు ఇండస్ట్రీలో ఓ బలగం, ఓ ప్రేమలో, ఓ మంజుమల్ బాయ్స్ ఇట్లాంటి ఎన్నో సినిమాలు ఎందుకు హిట్ అవుతున్నాయో తెలియదు. 500 కోట్ల సినిమాలు ఎందుకు ఫస్ట్ అవుతుందో తెలియదు. ప్రేక్షకులకి ఏది కావాలి, ఏదైతే వాళ్ళు సినిమా థియేటర్కి వస్తారు అనేది కూడా కన్ఫ్యూజ్ ఉంది. ఇప్పుడు 500 కోట్లు పెట్టినాం, సినిమా తీసినాం కదా, రండి థియేటర్ కంటే కూడా వచ్చే పరిస్థితి లేదు. సో చిన్న సినిమా కూడా, ఎందుకంటే దానికి ఉదాహరణ మా ఇంతకుముందు మా ప్రసన్న గారు చెప్పినట్టు మన రేలంగి నరసింహారావు గారు, ఆయన తీసిన సినిమాలన్నీ బ్లాక్ బస్టర్ కొట్టడానికి కారణం ఏంది? కంటెంట్, కామెడీ, ఒక మెసేజ్ ఇలా ఉండడం వల్ల హిట్ కొట్టింది. సో అలాగే ఈ రోజుల్లో చిన్న సినిమా పెద్ద సినిమా లేనే లేదు. నేను కంటెంట్ కానీ చూశాను, సబ్జెక్ట్ కూడా సినిమా ఇండస్ట్రీలో అవకాశం ఏంటి అనే దాంట్లో కాన్సెప్ట్ కనిపించింది నాకు. ఒక 20, 25 year, 30 year back అండి, సినిమా ఇండస్ట్రీలో ఒక్క ఛాన్స్ కోసం చాలా మంది చచ్చిపోయేవారు. చెప్పులు అరగ తిరిగినా కూడా ఒక చిన్న క్యారెక్టర్ కూడా దొరకకపోయేది ఆ రోజుల్లో. ఈ రోజు ఏమైందంటే సోషల్ మీడియా ఎక్కువ వచ్చింది. యూట్యూబ్ అని రకరకాల సోషల్ మీడియా వచ్చి ఎవరు వాళ్ళు టాలెంట్ చూపించుకుంటున్నారు. బట్ సినిమా అవకాశం చాలా కష్టం. వాళ్ళు ఓన్గా టాలెంట్ చూపిస్తున్నారు కానీ థియేటర్కి వచ్చేసరికి మా సురేష్ గారు చెప్పినట్టు ఒక ప్రాక్టీస్, ఒక డెడికేషన్ లేదు. చాలా మంది వచ్చామా ఏదో పవన్ కళ్యాణ్ లాగా ఊహించుకుంటారు చాలా మంది. సో కాదు, ఇక్కడ చాలా కష్టం. సినిమా ఇండస్ట్రీలో ఎంత డిసిప్లిన్, ఎంత డెడికేషన్ ఉండి ఇక్కడ ఉండాలి, ఇక్కడ సక్సెస్ కావాలి అంటే మన కాన్సన్ట్రేషన్ టోటల్ సినిమా మీదే ఉండాలి. అలాగే నేను వచ్చిన 25 సంవత్సరాల ఇండస్ట్రీలో నేను ఇప్పటి వరకు 90% కొత్త వాళ్ళని ఇంట్రడ్యూస్ చేసిన. ఇప్పుడు వచ్చిన జయహో రామానుజ సినిమా, నేను తీసిన దేవుడి మీద సినిమా కూడా 55 మంది క్యారెక్టర్లో 54 కొత్త వాళ్ళకి ఇచ్చేసిన. ఒక్క సుమన్ గారికి మాత్రం ఇచ్చాను. ఎందుకంటే నాకు ఫస్ట్ సినిమా నుంచి ఆయన హీరోగా చేశారు కాబట్టి ప్రతి ఫంక్షన్లో కలిసినప్పుడు ఏమయ్యా ఇంత మంచి సినిమా తీస్తున్నాం, నేను ఉండకుండా ఎట్లా అంటే, అరే సరే సెంటిమెంట్ ఫస్ట్ నుంచి ఉన్నప్పుడు సుమన్ గారు ఉండాలి కదా అని. బట్ 54 క్యారెక్టర్స్ న్యూ, అందులో 11 క్యారెక్టర్ నావే. నేనే ఒక రామానుజుడిగా, వెంకటేశ్వరుడిగా, ఆదిశేషుడిగా. అంటే ఆ రోజు ఎన్టీ రామారావు గారి ఇన్స్పిరేషన్ తోటి ఈ రోజు పౌరాణిక పాత్ర లేవు సినిమా. అన్నమయ్య, ఓం నమో వెంకటేశ్వర తర్వాత మళ్ళీ ఒక పౌరాణిక చిత్రం లేదు అని నేను ఒక 10 సంవత్సరాల నుంచి దీని మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాను. ఒక అద్భుతమైన సినిమా ఇవ్వాలి అనే ఉద్దేశంలో తీయడమే. అంటే 10-15 సంవత్సరాలుగా సినిమా నేను తీయలేదు. ఎందుకంటే తీసిన సినిమాలకి సపోర్ట్గా ఉన్నాను, వాళ్ళకి బ్యాక్ బోన్గా సపోర్ట్గా ఉన్నాను. బట్ ఇలాంటి సినిమా లైబ్రరీలో ఉండేలాంటి సినిమా తీశారు. సో దానికి మా ప్రసన్న గారు, రామ్ సత్య గారు, రేలంగి గారు, నరసింహారావు గారు, వీళ్ళందరూ బ్యాక్ బోన్ ఉన్నారు. సో నేను ఎప్పుడు అనుకుంటా, నేను సీనియర్ అయినా కూడా ఈ సినిమా హిట్ కావాలంటే శ్రీకృష్ణుడు లాగా ఉండాలి బ్యాక్ బోన్. మీరు శ్రీకృష్ణుడు లాగా ఉన్నారు ఇట్లు మీ సినిమాకి. సో అందుకోసం ఈ సినిమా డెఫినెట్గా ఎంతమంది రావడం కారణం మీరే. సో అంటే ఇండస్ట్రీకి వచ్చిన కొత్త వాళ్ళకి ఎవరు సపోర్ట్ ఉండదు. చాలా వరకు ఎక్కడ వెళ్ళినా కూడా, గెస్ట్లను పిలిచినా కూడా వాళ్ళు రావడానికి ఇంట్రెస్ట్ చూపించారు. ఏమో వాళ్ళు ఏం సినిమా తీశారో ఏంటో, అది ఎలా ఉంటుందో, అనవసరంగా మనకెందుకు అన్నట్టుగా ఆలోచిస్తారు. బట్ ఇనిషియేట్ తీసుకొని మరి మా బాక్స్ ఆఫీస్ రమేష్ గారు, నాకు పిఆర్ ఆయనే నా సినిమాకి. అసలు మామూలు ఉండదు పబ్లిసిటీ, ఒక రేంజ్ లో పబ్లిసిటీ చేస్తారు. సో ఇట్లో మొన్న కూడా, నిన్న కూడా సినిమా, ఆ సినిమా కూడా వాళ్ళు. సో అలాగా రాజధాని రాజధాని రౌడీ కూడా ఆయనే. సో ఈ సినిమా కూడా ఆయన పబ్లిసిటీ తోటి మీడియాలో బాగా ప్రమోట్ చేసి, ఇలాంటి కంటెంట్ ఉన్న సినిమాలు నేను చూశాను. కంటెంట్ ఉంది సినిమాలో, సాహిత్యం ఉంది. And all the best producer and director, all the best, all the best Harish. నాకు ఒకటి అనిపిస్తుంది, ఈ సినిమా ఒక టేస్ట్తో ఒక కంటెంట్ ఇవ్వాలి ప్రేక్షకులకని తీసిన సినిమా లాగా అనిపిస్తుంది. డెఫినెట్ గా మీకు మంచి పేరు వస్తుంది. ఇందులో చేసిన ఆర్టిస్టులందరికీ ఆల్ the best. Uday Bhaskar గారు నమస్కారం. మనం చాలాసార్లు కలిసాం కానీ డైరెక్ట్ గా సో ఈ రోజు కలవడం జరిగింది. So thank you very much అండి నాకు ఇన్వైట్ చేసినందుకు. మరి ఈ సినిమాకి మేము కూడా బ్యాక్ బోన్ ఉంటాం. మీ రిలీజ్ కి మా శక్తి పేరు మేము కూడా సపోర్ట్ గా ఉంటామని, ఈ సినిమా ప్రేక్షకులు ఆదరించాలని, ఇంతకుముందు మా ప్రసన్న గారు చెప్పినట్టు, మా రామచంద్ర గారు చెప్పినట్టు, ఈ సినిమా మేమేదో టైం పాస్ వచ్చినట్టు కాదు, అందరు ఇష్టంతో వచ్చి సినిమా బాగా నడవాలనుకుని వచ్చిన వాళ్ళు ఉన్నారు. సో డిస్ట్రిబ్యూటర్ కూడా సంజీవ్, ఆయన కూడా ఈ నిన్న సినిమా ఆయనే తీసుకుని మంచి నడుస్తుంది. 94 థియేటర్ రిలీజ్ చేస్తారు నైజాం, నాకు రామ్ సత్య గారు చెప్పారు. సో ఈ సినిమా కూడా అలాగే 100 థియేటర్ల రిలీజ్ చేయించాలని, ఈ సినిమా మంచి ఆడాలని ఆల్ the best చెప్తూ thank you very much. ఆర్టిస్టులందరికీ మంచి ఫ్యూచర్ ఉంది. మన నాగబాల సురేష్ గారు చెప్పినట్టు డిసిప్లిన్ అనేది వెరీ ఇంపార్టెంట్. అది మీ ఉంటే మాత్రం కంపల్సరీ ఇంకా 10 ఏళ్ళు ఓడిపోవడం కన్ఫర్మ్. ఇక్కడ ఓడిపోయినామని చెప్పి బ్యాక్ పోవద్దు, పోరాటమే. మేము 25 సంవత్సరాలు నా పోరాటం, నియర్ బై 25 ఇయర్స్ ఇండస్ట్రీలో పోరాడుతూనే ఉన్నాం. బట్ వన్ డే సక్సెస్ అనేది వస్తుంది. All the best, thank you very much.
Thank you Sai అన్న. ఒక